స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకో.
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ- దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంత తీసుకోవడం చాలా హ్యాపీ అండి.
తీసుకోండి అమ్మా.